ఇలాంటి పాములు ఎక్కువ ఎలాంటి ధర ఉంటాయంటే ఇలాంటి లేత ఆకులు ఉంటాయి కదండి, ఇలాంటి ధర ఉంటాయి. ఇవి అయితే విషపూరితమైనవి. తిరగడానికి అయితే అలసిపోయిన ఫుల్లుగా దామ్ కూడా వేస్తుంది, మళ్ళీ ఆకలి కూడా వేస్తుంది. మనం చూసారు కదా, ఇప్పుడు ప్రతి అడుగుల్లో అయితే ఇలాంటి ప్రమాదాలే ముంచి ఉంటాయి. ఇలాంటి పాములు కానీ లేకపోతే జర్రీలు ఉంటాయి. అది మనం ఎంత జాగ్రత్త చూసి అడిగేస్తే అయితే అంత మంచిది, లేకపోతే ఇంకా చనిపోవడమే. అంత భయంకరమైన విషపూరితమైనవి ఇలాంటి అడవిలో విపరీతంగా ఉంటాయి. అందరికీ నమస్కారం, నా పేరు గున్ని. నేనైతే అరకు అడవిలో 30 రోజులు తిండి లేకుండా బట్టలు లేకుండా ఎలా బ్రతకాలనేది మీకు చూపించబోతున్నాను. నేను ఒకటే తెచ్చుకున్నాను, బట్టలు కూడా లేవు, వాటర్ కూడా లేవు, గొడ్డలే తెచ్చుకున్నాను. గొడ్డలతో అయితే అన్ని రకాలుగా నేను ఉపయోగించుకుని నేను తినడానికి ఏ ఏ రకమైన ఆహారాలు దొరుకుతాయో ఈ గొడ్డలతో అన్ని రకాలుగా ఉపయోగించుకుని అయితే తినబోతున్నాను ఈ 30 రోజులు. మట్టి అయితే బాడీకి రాసుకోవాలండి, లేకపోతే దోమలు ఫుల్లుగా కరిచేస్తాయి. ఇంకా మనకి ఇది ఎందుకు రాసుకుంటున్నామంటే మన బాడీ అంటే మన చర్మము వాసన అయితే దోమలకి వెళ్లకుండా రాసుకుంటున్నాం. కొండల్లో అన్ని రోజులు ఉండాలంటే, మనం రక్షణ పొందాలంటే ఈ మట్టే మనకి కాపాడుతుంది. బట్టలు లేవు కదా, 30 రోజులు అయితే బట్టలు లేకుండా, తిండి లేకుండా, వాటర్ లేకుండా మరి నేను ఒక్కడనే స్టే చేసి బ్రతకాలి. అన్నీ నేను వెతుక్కోవాలి, నాకు ఎవరు తెచ్చివారేటి. గిరిజన ప్రాంతంలో చాలా ప్రజలైతే దోమలు కరిపించుకునే మలేరియా బారిన పడి అనారోగ్యానికి అయితే గురి అవుతున్నారు. నేను తినడానికైతే కొన్ని వెతుక్కోవాలి. వచ్చే దారిలో అయితే పురుగు ఒకటి కనిపించింది, చూపిస్తాను రండి. ఇదే ఆ పురుగు, చూడండి ఎంత భయంకరంగా ఉంది. దీని మొహం అయితే ఇదిగో ఇలా ఉందండి. ఇది యాక్చువల్గా గొంగలి పురుగు జాతికి చెందింది, కానీ ఇది వేరే రకం జాతి. ఇది గొంగలి పురుగు అయితే మనకి చాలా చోట్ల కనిపిస్తారు, కానీ ఇదైతే వేరే రకం జాతి. ఇలాంటిది మన శరీరానికి పాకితే మాత్రము విపరీతమైన దురదేస్తుంది ఇలాంటి పురుగు. ఇవి ఎక్కువ ఆకుల్లోనే నివసిస్తుంటాయి. ఇవి లేత లేత ఆకులు తిని బ్రతుకుతుంటాయి. చూడండి ఆకులు ఎలా తిని ఉన్నాయి ఇక్కడైతే.
ఈ అడవిలో ఏది కనిపిస్తే అదే తినాలండి. రాత్రి కోసం అయితే కొన్ని వెతుక్కోవాలి తినడం.
మనం వేసే ప్రతి అడుగు చూసుకుని అయితే వేయాలి, ఎందుకంటే ఈ అడవిల్లోని అనేక రకాల విషపూరితమైన జీవులు అయితే ఉంటాయి.
మనకి ఇలాంటి రాళ్ళలో ఏటేటి ఉంటాయంటే తేనెలు ఉంటాయి. అందులో తేనె కడతా వెతుకుతున్నా,
తేనె ఎక్కువ అడవిల్లో అయితే పెద్ద పెద్ద రాళ్ళ మధ్యలో చిన్న చిన్న కన్నాలు ఉంటాయి, అక్కడైతే ఎక్కువ తేనెలు కడతాయి.
కానీ కొద్దిగా జారి పడితే ఇంకా లోయలోని పడిపోవచ్చు. ఎందుకంటే నాచు ఉంటుంది ఇక్కడ, వర్షం వస్తుంది కదా.
మనం వేసే ప్రతి అడుగు చూసుకుని అయితే వేయాలి, ఎందుకంటే రాళ్ళ మధ్యలో వర్షం వచ్చినప్పుడు అయితే నాచు తయారై ఉంటాయి. కొద్దిగా జాగ్రత్త అయితే మన ప్రాణాన్ని కోల్పోవచ్చు.
నాకు వచ్చే దారిలో అయితే ఒక పిట్ట కూడా కనిపించింది. ఇక్కడ గుడ్డు ఉంటాయేమో అనుకున్నాను నేను, కానీ గుడ్లు లేవు ఇక్కడ. ఉంటే తినాల్సింది, గుడ్డు అయితే లేదు. ఇదైతే మనకి చూడండి, ఇది ఎంత అందంగా కనిపిస్తుంది. ఇది అయితే దూలగుండ అండి, పెద్ద దూలగుండ. రాసుకుంటే మాత్రము మన బాడీకి భయంకరంగా దురదేస్తుంది. బ్లేడ్తో మళ్ళీ గీకినట్టు ఉంటుంది, అంత భయంకరం అయితే దురదేస్తుంది.
దారిలో వచ్చేటప్పుడు అయితే పాము కనిపించింది, చిన్నది మిస్ అయ్యింది, లేకపోతే కాటేయాల్సింది. ఈ పాము ఎలా ఉంటుంది అనేది మీకు పట్టేసి అయితే చూపించబోతున్నాను, చూడండి.
దారిలో వచ్చేటప్పుడు అయితే ఇదిగో చూడండి, పాము అయితే కనిపించింది. ఇది చూడడానికి మనకి ఆకులాగే కనిపిస్తాయి, మనం చూసుకోకుండా కానీ తొక్కేస్తే మాత్రం కాటేస్తే దీనికైతే పుల్లు విషం ఉంటుంది. చూడండి, ఇదిగో మనకు ఏంటంటే మామూలు పాముకి విషం ఉన్న పాముకి అయితే గుర్తించాలంటే ఇదిగో రెండు కూరలు ఉంటాయి దంతాలు. ఇలా రెండు కూరలు ఉన్నవైతే విషాలు ఉంటాయి. ఇలాంటితో అయితే జాగ్రత్తగా ఉండాలి, అసలు దగ్గరికి వెళ్ళకూడదు. యాక్చువల్గా ఇది ఏదో తినినట్టుంది కడుపు. ఇలాంటి పాములు ఎక్కువ ఎలాంటి ధర ఉంటాయంటే ఇలాంటి లేత ఆకులు ఉంటాయి కదండి, ఇలాంటి ధర ఉంటాయి. ఇవి అయితే విషపూరితమైనవి. ఎందుకంటే ఇదైతే చాలా విషపూరితమైనది. మనకి చూడడానికి దూరం నుంచి అయితే సేమ్ ఆకుల్లా కనిపిస్తాయి. మరి నా అదృష్టం ఒకటి కనిపించింది మధ్యదారిలో, కానీ చూసుకోకుండా తొక్కితే మాత్రం ప్రాణం కోల్పోవడం. ఇంకా దీనికైతే స్వేచ్ఛ ఇచ్చేద్దాం వదిలేసి. ఇప్పుడు
ఈ పాము పేరైతే పసరపాము. ఇది మహా అయితే పెద్దవైతే ఒక అడుగు పెరగచ్చు, అంత పెద్దవైతే పెరగవు, అంతగా కనిపించవు ఎక్కడ పడితే అక్కడ. ఇలాంటి జంతువులకైతే లేకపోతే ఇలాంటి మా ప్రాణం ఉన్న చిన్న జీవులకైనా హింసించకూడదు. దీనికైతే స్వేచ్ఛ ఇచ్చేద్దాం బ్రతికే అని.
తిరగడానికైతే అలసిపోయిన ఫుల్లుగా, దామ్ కూడా వేస్తుంది, మళ్ళీ ఆకలి కూడా వేస్తుంది. మనం చూసారు కదా, ఇప్పుడు ప్రతి అడుగుల్లో అయితే ఇలాంటి ప్రమాదాలే ముంచి ఉంటాయి. ఇలాంటి పాములు కానీ లేకపోతే జర్రీలు ఉంటాయి. అది మనం ఎంత జాగ్రత్త చూసి అడిగేస్తే అయితే అంత మంచిది, లేకపోతే ఇంకా చనిపోవడమే. అంత భయంకరమైన విషపూరితమైనవి ఇలాంటి అడవిలో విపరీతంగా ఉంటాయి.
గిరిజన ప్రాంతంలో ఎక్కువ అడవిలో నివసించే వాళ్ళైతే సగానికి సగం మంది ఇలా పాములు బారిన పడిపోయి అయితే చనిపోతున్నారు. మనం వేసే ప్రతి అడుగు అయితే చూసుకునే వేయాలి.
ఈ రాళ్ళ మధ్య కన్నంలో అయితే తేనె ఉన్నట్టుంది, ఈగలు అయితే వాలుతున్నాయి. ఇది మనకి పుట్ట తేనె కాదు, ఇది ఏం తేనె అంటే జుంటి తేనె. ఇది యాక్చువల్గా ఇలాంటి రాళ్ళ మధ్యలోనే కట్టుంటాయి. మనకి కరవ అంతగా పాకుతాయి. మరి ఇక్కడ ఆయిల్ ఉందో లేదో. దీంట్లో ప్రత్యేకం ఏంటంటే బబ్లికంలా ఉంటుంది చూడండి. ఇది మన చేయిని అంటుకుంటే అలా అంటుకుని పోద్ది ఇలా ముట్టుకుంటే. దీంట్లో ఎక్కువైతే విటమిన్ సి ఉంటుంది ఈ తేనెలో. మరి తేనె ఉందో లేదో చూడాలి. మొత్తం బబ్లికం లాగా ఉన్నాయి ఇక్కడ అన్ని ఈగలైతే బోల్డ్
తేనె అయితే మూడు రకాలు ఉంటాయి. ఒకటి పుట్టల్లో కడితే, ఒకటి చెట్లల్లో కడతాయి, ఇదైతే రాళ్ళ మధ్యలో కడతాయి. దీని పేరైతే జుంటి తేనె. ఇది మనకి రుచి పుల్ల పుల్లగా ఉంటుంది. మన చర్మంలో ఎలాంటి మచ్చలున్నా రాసుకుంటే అయితే తొందరగా మచ్చ అయితే పోతుంది.
ఖర్చేస్తున్నాయి కొన్ని.
ఈ తేనె దొరకడం అయితే చాలా అరుదు. మనకి చాలామంది తెలుసు, రోడ్లు అమ్ముతుంటారు తేనె. అదైతే చాలా కల్తీ తేనె, పంచదార నీళ్ళు అది. ఇవైతే దొరకడం చాలా అరుదు, ఎందుకంటే ఇవి ఎక్కువ అడవిల్లోనే కనిపిస్తాయి ఈ జుంటి తేనె.
మనకి ఎలా ఉందంటే ఇక్కడ తేనె అయితే లేదు. నా అదృష్టం అంటే దురదృష్టం నాది, ఎందుకంటే ఇక్కడ తేనె అంత కట్టలేదు. సీజన్ వేరే సీజన్ కదా, ఇది వర్షాకాలము. మనకి సంక్రాంతి లేకపోతే అంటే అక్టోబరు డిసెంబర్లో అయితే ఇక్కడ తేనె ఉండాల్సింది.
నా దురదృష్టం ఇక్కడ తేనె లేదు, ఎందుకంటే ఇది వర్షాకాలము. అదే డిసెంబర్ నవంబర్లో అయితే పువ్వులు పూసే సీజన్ కాబట్టి తేనె అయితే విపరీతంగా కట్టి ఉండాల్సింది. మరి వేరే చోట వెతుక్కోవాలి తినడానికి అయితే ఏదో ఒకటి ఆహారాన్ని. కొండలో నివసించడం అంటే మామూలు విషయం కాదు, ప్రతి చోట వెతకాలి. కానీ మనకి ఏదో ఒకటి ఆచుకు దొరుకుతుంది, తినే ఆహారం అయితే కనిపిస్తుంది.
నాకైతే ఒక తీగ దుంప కనిపించింది. దీన్ని తీగ దుంప అంటారు. ఇది తవ్వాలి, ఇది తవ్వితేనే లోపల దుంప ఉంటుంది.
ఇదే ఆ తీగ దుంప. చూడండి ఆకులు ఎలా ఉన్నాయి. ఆకులు అయితే మనకి కిల్లి ఆకులు ఉంటాయి కదా, సేమ్ అలా కనిపిస్తాయి. దీనికైతే తవ్వాలి ఇప్పుడు.
గిరిజన ప్రాంత ప్రజలు అత్యధికంగా ఇష్టపడి తినేది ఈ తీగల దుంప. ఇది సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మనకి తినడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. ఇదైతే తీసుకెళ్లి కూర వండుకుంటారు, లేకపోతే ఉడకబెట్టైనా చాలామంది ఇష్టపూరితంగా తింటుంటారు.
మొత్తానికైతే తీగ దుంప కనిపించింది. ఇదిగో చూడండి, తీస్తున్నాను.
చూడండి,
ఇదైతే కొద్దిగా మట్టి బాగా అంటుకుని ఉంది. దీన్ని అయితే తినబోతున్నాను, ఎందుకంటే ఆకలేస్తుంది.
నేనైతే తింటాను.
పెద్ద మొక్క అయితే పెద్ద దుంప ఉండాల్సింది, ఇది చిన్నది.
మట్టి కూడా బాగా పట్టేసుకుని ఉంది దీనికి చూడండి.
మొత్తానికైతే తీగ దుంప కాస్త కనిపించింది తవ్వితే. చూడండి మెరిసిపోతుంది. దీంట్లో అయితే ఫుల్లుగా మట్టి అంటేసుకుని ఉంది. నేను తినాలి ఇంకా. మనకి తీగ దుంపలు అయితే కొద్దిగా జిగట జిగటగా ఉంటుంది, అయినా తినడానికి చాలా బాగుంటుంది. ఇది తొందర కడుపు నిండుతుంది ఇలాంటి దుంప. మన కొండల్లో ఎక్కువ కనిపించేవి అంటే ఇవే. ఈ దుంప మొక్క అయితే చిన్నది కనిపించడం వల్ల చిన్న చిన్న దుంపలు ఉన్నాయి. అదే పెద్ద మొక్క కనిపిస్తే చాలా పెద్ద పెద్ద దుంపలు ఉండాల్సింది, చాలా ఎక్కువ మోతాదులో నేను తీసుకోవాల్సింది. వేరే చోట అయితే వెతుకుదాం, పెద్ద మొక్క కనిపిస్తే దుంపలు ఎక్కువ తీసుకోవచ్చు. రాత్రికి తినడానికి కూడా అదే సరిపోతుంది. కష్టానికి జామ చెట్టు దొరికింది. జామకాయలు అయితే చాలా బాగున్నాయి, అదే తింటున్నాను నేను వేలాడి అయితే. సూర్యుడు కూడా అస్తమించే సమయం వచ్చింది, చీకటి పడే దగ్గరలోనే వచ్చింది. నేనైతే పడుకోవడానికి ఒక చోటు వెతుక్కోవాలి. అడవిలో ఒంటరిగా ఉన్నప్పుడు వింత వింత శబ్దాలు అయితే వస్తుంటాయి. దానికి మనం విని అయితే భయపడకూడదు. భయపడితే అనేక భయాలకైతే మనం గురవుతాము.
సూర్యుడు అస్తమించడానికి అయితే దగ్గరలోనే ఉంది. నేను ఒక పడుకోవడానికి ఒక స్థలాన్ని అయితే వెతుక్కోవాలి. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, కంటిన్యూ అని కామెంట్ చేస్తే నేను పార్ట్ 2లో అయితే మళ్ళీ కలుస్తాను. మీకు అన్ని రకాల ఔషధాలు ఉన్న ఆకులు కానీ పువ్వులు కానీ అన్ని రకాలుగా చూపిస్తాను. కీటకాలు కూడా చూపిస్తాను. ఎలాంటివి కీటకాలు ఉన్నాయి అరకు అడవిలో అనేది అన్ని రకాలుగా మీకు చూపిస్తాను. తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎల్లప్పుడూ నాకు సపోర్ట్ చేస్తే మీకు మంచి మంచి కంటెంట్తోనే మీ కళ్ళ ముందు వస్తాను. Thank you for watching. Tata. అయితే మళ్ళీ కలుద్దాం పార్ట్ 2లో అయితే.